Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కీసరలో బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించిన అంబేద్కర్ సంఘం నాయకులు. చీర్యాల ప్రధాన కూడాలిలో ఉన్న బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన రాష్ట్ర సంఘం నాయకులు రాపోలు రాములు, నాగారం మున్సిపల్ చైర్మన్ చంద్రారెడ్డి. ఈ సందర్భంగా విగ్రహానికి పువ్వులమాల వేసి అనంతరం బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను సాధించాలని అంటూ నినాదాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు కొమ్ము సుదర్శన్, మాజీ ఎంపీపీ రామారం సుజాత, మాజీ సర్పంచులు, ప్రజాప్రతినిధులు, అంబేద్కర్ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జయంతి ప్రోగ్రాం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి విచ్చేసిన మన జ్ఞానమాల వ్యవస్థాపకులు నల్ల బాలన్న గారికి మరియు రాపోలు రామలన్న గారికి మరియు వివిధ హోదాలో వచ్చిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన యువ నాయకులకు, రాజకీయ నాయకులకు అందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా బా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబు బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను మనము ముందుకు తీసుకువెళ్తూ ముందు తరాలకు కూడా మనం ఆదర్శప్రాయంగా నిలవాలని మన కీసరమండలం తరఫున జ్ఞానమాల నిర్వహిస్తున్న అంబేద్కర్ సంఘం వారి అందరూ కూడా.
ఉన్నటువంటి ఏకైక వ్యక్తి. ముప్పై సంవత్సరాలు వివిధ హోదాలలో మంత్రి పదవులు, కేంద్ర ప్రభుత్వ సౌ ప్రభుత్వంలో అనేక పదవులు, వ్యవసాయ శాఖ మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా, రైల్వే శాఖ మంత్రిగా, రక్షణ మంత్రిగా, అదేవిధంగా అనేక రకాల రైల్వే మంత్రిగా అనేక పదవులు నిర్వహించి ఆ పదవులకే వన్నె తెచ్చినటువంటి మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్. వారికి ఇద్దరు పిల్లలు. ఆ ఇద్దరు పిల్లల్లో ఇప్పుడు మీరా కుమార్, మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఏదైతే మీరా కుమార్ గారు అప్పుడు లోకసభ స్పీకర్గా ఉండి మరి అక్కడ పోరాటం చేసినటువంటి వాళ్ళు ఎక్కువ మంది కూడా ఈ దళితులే. ఒకటి సర్వే సత్యనారాయణ గారు, అదేవిధంగా అప్పుడు ఉన్నటువంటి చాలామంది మీరా కుమార్ గారు, షిండే గారు, వీళ్ళందరూ కూడా మరి అప్పుడు పార్ల పార్లమెంట్లో ఉండి తెలంగాణ బిల్లును ప్రవేశపెట్టి ఆర్టికల్ త్రీ ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ పెట్టి చిన్న రాష్ట్రాలు ఉంటున్నాయి దేశ ప్రగతికి సోపానాలని చెప్పినటువంటి దాన్ని తీసుకొని ఆ ఆర్టికల్ త్రీ ద్వారా తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి వ్యక్తి బాబు మీరా కుమార్ గారు. ఆయన కుమార్తెనే కాబట్టి ఆయన జీవిత కాలంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఇలా బ్యాంకుల జాతీయకరణలో ఆయన పాత్ర ఉంది, రైల్వేల రిక్రూట్మెంట్లో ఉద్యోగాలలో ఆయన పాత్ర ఉన్నది.
హరిత విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి దాంట్లో బాబు జగ్జివన్ రామ్ గారి పాత్ర ఉన్నది. కాబట్టి ఆయన చనిపోయిన ఇలా వారి మార్గంలో నడవాల్సినటువంటి అవసరం నేటి యువతకు ఉన్నది. కాబట్టి మేమందరం కూడా వారి అడుగుజాడలో నడుస్తూ ఈ సమాజానికి వాళ్ళు చేసినటువంటి బాబు జగ్జివన్ రామ్, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రెండు కళ్ళ లాంటి వాళ్ళు. అదేవిధంగా మరి వాళ్ళ యొక్క ఆశయాలు తీసుకొని ఇలా సమాజంలో మార్పు తీసుకురావడానికి మేమందరం కూడా ఖచ్చితంగా వివిధ సంఘాల ద్వారా ప్రయత్నం చేస్తున్నాము. రాబోయే తరాలకు వారికి మార్గదర్శకంగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి ఆశయ సిద్ధి కోసం ఖచ్చితంగా తూచా తప్పకుండా జీవితాంతం వరకు కూడా వారి ఆశయాల కోసం పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Thank you.
జై భీమ్.